హాయ్ అండి, welcome back to our channel. ఇలా వీడియోస్ తీసి చాలా రోజులైంది కదా. సో చాలా అంటే చాలా ఈమెయిల్స్ అయితే ఉన్నాయండి రెస్పాండ్ అవ్వాల్సినవి. సో అందుకనే ఇంకా వ్లాగ్ తీసేంత ఓపిక అస్సలు లేదనమాట ఈరోజు నాకు. సో అందుకనే ఇలా మాట్లాడుతున్నాను. చెప్పాను కదండి, అంటే ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, మేము పుష్కరాలకు వెళ్ళొచ్చాము, సరస్వతి పుష్కరాలకు వెళ్ళొచ్చామని. 17th అంటే సాటర్డే రోజు అయితే వెళ్ళామండి. అది కూడా అంటే ఎక్స్పెక్ట్ చేసినట్టు కాదు. ఇంతకుముందు మేము జోగులాంబ వెళ్ళాము అని చెప్పేసి అన్నాను కదా, జోగులాంబ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము, అలాగే మంత్రాలయం కూడా వెళ్ళామని చెప్పాను కదా. ఇక్కడ ఒక టెంపుల్ అంటే ఆ భక్త మండలి వాళ్ళందరూ కలిసి ఒక టీం లాగా ఏర్పడి పెట్టారనమాట. వాట్సాప్లో షేర్ చేస్తే నేను అంటే మాకు మేము సపరేట్గా మేము మా చిన్నపిల్లలతో వెళ్ళాలంటే కష్టము, అదే ఒక టీం లాగా ఉంటే మేము ఎప్పుడైనా వెళ్ళడానికి రెడీగా ఉంటాము అని చెప్పేసి చెప్పామన్నమాట వాళ్ళతోటి. సో మాకు పిలుపు వచ్చింది, ఇట్లాంటి వాటికి వెళ్ళాలంటే కూడా రాసి పెట్టి ఉండాలంటారు కదా. అయితే ఇంకా మేము ఓకే అని చెప్పాము. ఫ్రైడే రోజే డిసైడ్ అయ్యాం, ఫ్రైడే నైట్ డిసైడ్ అయ్యాము, అది కూడా 11:30కి. అది వ్లాగ్ అనేటువంటిది అది షూట్ చేశానండి. అసలు పుష్కరాలు అప్పుడు ఎలా వెళ్ళాము, ఏంటి అసలు అక్కడ ఏం జరిగింది, సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అనేటువంటిది. యాక్చువల్లీ ఎప్పుడైనా సరే నెక్స్ట్ ఒక టూ డేస్లో నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఎక్కడికన్నా వెళ్ళేది ఉంటే. కానీ అస్సలు అంటే అస్సలు ఓపిక లేదండి, చెప్తాను. లాట్ ఆఫ్ రిస్కీ అయితే అయిందనమాట జర్నీ అనేటువంటిది. దానికి సంబంధించిన వీడియో అనేది నెక్స్ట్ ఈ రోజు ఎడిట్ చేసే ఓపిక ఉందో లేదో చూడాలి. ఇన్ కేస్ ఎడిట్ చేసినా రేపు అప్లోడ్ చేస్తాను, కుదిరితే ఈరోజు సాయంత్రం వరకైనా చూస్తాను. అంటే వాయిస్ ఓవర్ అంతా ఇచ్చి ఎడిట్ చేయాలండి, 1 hour 2 hours video అయితే ఉంది. దాన్ని చాలా కుదించి ఒక 10 to 15 minutes అట్లా వీడియోని కుదించి వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా. సో కొంచెం టైం పడుతుంది అనమాట. చాలా ఈమెయిల్స్ అయితే ఉన్నాయి ఈ మధ్యకాలంలో. అంటే నేను ప్రీవియస్ వీడియోలో అంటే ఒక వీడియోలో చెప్పాను కదండి ఛానల్ గురించి, అప్పుడు చాలామంది సిస్టర్స్ కమెంట్ చేశారు. అండ్ ఆ ప్రీవియస్ వీడియోకి ఒక సిస్టర్ కమెంట్ చేశారు, చాలా పెద్ద కమెంట్, అది నేను పిన్ కూడా చేశాను. మీరేమి ఇట్లా బాధపడకండి సిస్టర్, పాజిటివ్గా ఉండండి, వెళ్ళిన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు అని చెప్పేసి చాలా పెద్ద కమెంట్ చేశారు. లిటరల్లీ ఆ కమెంట్ చూసినప్పుడు అసలు సంతోషంతో కూడిన ఆనంద బాష్పాలు అంటారు కదండి, అదైతే వచ్చిందనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అంటే అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు మన ఛానల్లో అని చెప్పేసి అనుకున్నాను. అంటే మనం ఎప్పుడు మన సైడ్ నుంచి కాకుండా అవతల వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆలోచించాలి కదా. సో మీరు నన్ను మేబీ స్టడీ వ్లాగ్స్ ఇట్లానే చూడాలనుకున్నారు, సడన్గా ఇట్లాంటి వీడియోస్ వచ్చేసరికి మేబీ మీరు కూడా తీసుకోలేకపోతున్నారేమో అని నేను I can understand అండి. ఎందుకంటే ఒకరికి మనం ఒకటి చెప్తున్నాము అని అంటే ఫస్ట్ థింగ్ అది మనం పాటించాలి అని అంటాం కదా. సో నేను ఎప్పుడు పాజిటివ్గా ఉంటాను కాబట్టి మిమ్మల్ని కూడా పాజిటివ్గా ఉండమని చెప్తాను. ఆ సిస్టర్ కూడా అన్నారు పాజిటివ్గా ఉండండి అక్క, అయినా పాజిటివిటీ గురించి మీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు, మీరు ఎప్పుడు పాజిటివ్ పర్సన్ లానే ఉంటారు అని చెప్పేసి అని ఉండే. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నేను అసలు ఏమీ నెగిటివ్గా తీసుకోవట్లేనండి, అంటే బాధపడట్లేను ఛానల్ మెంబర్స్ తగ్గిపోతున్నారు కదా అని చెప్పేసి అట్లా ఏం బాధ లేదు. It's your choice, your wish అంతే. నేను అదే చెప్పాను, నాకు హెల్త్ సెట్ అయ్యే వరకు చదవనమ్మా, ఒకవేళ హెల్త్ సెట్ అయిన తర్వాత సిచ్యువేషన్స్ అన్నీ కరెక్ట్గా ఉండి నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుతానని ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. మీరు దాన్ని ఇంకా మీరు అర్థం చేసుకోలేకపోతే I can't do anything. So అదొకటి.
అయితే ఛానల్ నేమ్ ఇంకొకటి క్లాసెస్ అండి, హిస్టరీ క్లాసెస్ ప్రతిరోజు నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తూనే వచ్చాను. 17th రోజు మేము ఎప్పుడైతే కాళేశ్వరం అటు వెళ్ళామో ఆ రోజు మాత్రం వీడియో పోస్ట్ చేయలేదు. యాక్చువల్లీ అక్కడ సిగ్నల్స్ లేవండి, కంప్లీట్ సిగ్నల్స్ లేవు. అసలు సిచ్యువేషన్స్ అంటే చాలా వరస్ట్గా ఉన్నాయన్నమాట అక్కడ. నేను ఎప్పుడు 12 to 1 miss అయితే 2 ఆ టైం గ్యాప్లో ఖచ్చితంగా వీడియో అయితే రిలీజ్ చేశాను కదా క్లాసెస్ వీడియో. ఆ రోజు అసలు ఆ టైంలో సిగ్నల్ లేకుండే ఫోన్కి. ఇంకా అసలు ఆ తర్వాత ఇంకా నేను అయిపోయింది నా పరిస్థితి, నా మొత్తం డల్ అయిపోయాను అనమాట. నేను ఫెయింట్ అయిపోయాను కూడా, సిచ్యువేషన్ అంత వరస్ట్ అయిపోయింది అనమాట నాది. సో అందుకని ఇంకా ఫోన్ చూసే సిచ్యువేషన్ కూడా లేదు. సో అదనమాట, అందుకని ఒక్కరోజు వీడియో పోస్ట్ చేయలేదు. నిన్న కూడా వీడియో పోస్ట్ చేశాను అండ్ ఈ రోజు కూడా వీడియో పోస్ట్ చేస్తాను. We are అంటే ఆల్మోస్ట్ లాస్ట్లోకి అయితే వచ్చేసామండి. ఇంకొక 10 to 12 classes అయితే మన హిస్టరీ క్లాసెస్ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా దాని తర్వాత మేబీ ఒక 1 or 2 weeks videos కూడా రావేమోనండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తా, ఇంకా స్కూల్ స్టార్ట్ అయిందంటే ఇంకా ఎక్కడికి వెళ్ళడం కుదరదు కదా. మేబీ ఈ వీకెండ్ మా ఊరు వెళ్తాను, ఒక 1 or 2 weeks అట్లా ఉండేసి వచ్చేస్తాను అని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలి. అసలైతే పోయిన శనివారమే వెళ్ళాలి, అదేంటో గాడ్స్ గ్రేస్ లాగా ఆ శనివారం అసలు టికెట్ బుక్ చేసుకున్నాను, అంతా అయిపోయింది. మా చెల్లి వాళ్ళు వెళ్తున్నారు, సో వాళ్ళతో పాటు నేను కూడా వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. కానీ అది అసలు అది క్యాన్సిల్ అవ్వడం ఏంటో, నేను సడన్గా కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు వెళ్ళడం ఏంటో, నిజంగా ఇదంతా నాకు సడన్గా షాక్ లాగా అనిపించింది. అంటే దేవుడు ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి రాసి పెట్టింది కావచ్చు, అందుకనే ఆ రోజు నేను అంటే క్యాన్సిల్ అయ్యేలా చేశాడేమో అని చెప్పేసి అనుకున్నాను. సో అది ఇంకొకటండి, ఛానల్ నేమ్ చేంజ్ IAS అని చెప్పేసి పెట్టుకొని ఛానల్లో ఇలాంటి వీడియోస్ అని చెప్పేసి కూడా ఇద్దరు ముగ్గురు కమెంట్ చేశారు. నేను అదే చెప్తున్నానండి, అంటే ఛానల్ అనేటువంటిది నేను ఫస్ట్లో ఇదే నేను పెట్టాను 2021లో ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు. ఇది కూడా నేను చాలాసార్లు చెప్పాను. అప్పుడు నేను నిజంగా సీరియస్గా అప్పుడు సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను. మళ్ళీ తర్వాత అటెంప్ట్స్ అన్నీ అయిపోయాయి, ఇంకా మీ అటెంప్ట్స్ ఉన్నాయా రాయండి యూపీఎస్సీ అని చెప్పేసి కూడా అంటున్నారు. కానీ నాకు అటెంప్ట్స్ లేవు, ఈడబ్ల్యూఎస్ కూడా పెట్టుకోండి అని చెప్పేసి అంటున్నారు. కానీ it's already నేను జనరల్ అని చెప్పేసి పెట్టాను, ఇప్పుడు అదంతా నేను చేంజ్ చేయలేను. అండ్ ఇంకా అంతేనండి, అటెంప్ట్స్ అయితే నా ఓవర్ అయిపోయినాయి. గ్రూప్ 1కి కూడా ఇప్పుడు అదే channel name in case change చేసి మళ్ళీ తర్వాత నేను మళ్ళీ సీరియస్గా గ్రూప్ 1కి ప్రిపరేషన్ స్టార్టింగ్లో ఉన్న అంటే స్టార్ట్ చేసినప్పుడు ఒకవేళ నా హెల్త్ అంతా సపోర్ట్ చేసి నోటిఫికేషన్ వచ్చి మళ్ళీ నేను సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఛానల్ నేమ్ అనేటువంటి మళ్ళీ చేంజ్ చేయాలా అక్కడికి అని చెప్పేసి ఆలోచించి నేను ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేస్తానండి. దానికంటే ముందు ఛానల్ నేమ్లో నా నేమ్ అనేటువంటిది వచ్చేలాగా చూసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సో అది చెయ్యాలి అని అంటే ఛానల్ నేమ్ చేంజ్ అనేటువంటిది చేస్తాను, మా ఇంటికి వెళ్ళిన తర్వాత చేస్తాను అనుకుంటున్నాను. ఒక ఛానల్ నేమ్ అయితే నేను డిసైడ్ అయ్యాను. యాక్చువల్లీ మా ఫ్యామిలీ మెంబర్స్లో అందరి, మా 4 మెంబర్స్, నాది, మా హస్బెండ్ది, మా ఇద్దరు పిల్లలది ఫస్ట్ 2 లెటర్స్తో వచ్చేలాగా మేము ఒక నేమ్ అనుకున్నాము. ఇదంతా మేము డైలీ డిస్కస్ చేస్తూనే ఉన్నాము. మా హస్బెండ్తో కూడా అన్నప్పుడు ఒకటైతే అనుకున్నాము. కానీ మేబీ అది తెలుగులో ఉన్న లెటర్స్ ఇంగ్లీష్లో పెట్టినప్పుడు అది కొంచెం చేంజ్గా వస్తుంది అనమాట. సరిగమ ఉందనుకోండి, దాన్ని స రి గ మ రి ఆరే. ఇప్పుడు అది ఇంకా నేనంటే నేమ్స్ అవన్నీ ఏం తెలియదు కదా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా క్లియర్గా మీకు. సో అందుకని ఇప్పుడు నేను చెప్పిన మీకు అది అర్థం కాదు. సో అది పెట్టినప్పుడు ఏంటంటే తెలుగులో ఉన్న వర్డ్స్ ఇంగ్లీష్లో ఆ లెటర్స్ పెట్టేసరికి మీనింగ్ మారిపోతుంది అండ్ ప్రొనౌన్సియేషన్ కూడా మారిపోతుంది. సో అట్లా కుదరదు అని చెప్పేసి అనుకుని నేనైతే ఒక నేమ్ అయితే అనుకున్నాను. సో అట్లాంటి నేమ్ పెట్టుకోవడం వల్ల I can అంటే అప్పుడు ఒకవేళ స్టడీ మళ్ళీ రీస్టార్ట్ చేసినా కూడా అట్లా అయితే ఏం ప్రాబ్లం ఉండదు, స్టడీ రిలేటెడ్ నేమ్ అనేటువంటిది కాకుండా అట్లయితే ఒకటి అనుకున్నాను. సో will decide అంటే డిసైడ్ చేద్దాము సడన్గా మీకు నేమ్ అయితే చేంజ్ అయిపోతుంది. మన ఛానల్లో ఏంటిదంటే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారండి. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి. మన channel videos 80% of the people అంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చూస్తారు. Only 20% of the people మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. మన ఛానల్ నేమ్ సెర్చ్ చేసి వచ్చి చూస్తారనమాట ఛానల్ వీడియోస్ ఏమైనా పోస్ట్ చేస్తే. ఇది చాలామంది చేసేదే, మీలో ఎంతమంది ఇలా చేస్తారు? సో అందుకని చెప్పేసి ఛానల్ నేమ్ చేంజ్ చేస్తే మీకు అది తెలియాలి కదా. సో అందుకనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సడన్గా నేమ్ అనేటువంటి చేంజ్ అయిపోతుంది. That comes with my name. So అందుకని చెప్పేసి దానికంటే ముందు ఒకటి అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఇది నేను మా ఇంటికి వెళ్తేనే ఇది సాధ్యం అవుతుంది. అందుకని చెప్పేసి మా ఇంటికి వెళ్ళిన తర్వాత మేబీ పెడితే 1 or 2 videos అట్లా పెడతాను. లేదు అంటే ఇంకా మీ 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 సపోర్ట్ అండి. It all depends on your support only. నేను ఎంతైనా సరే పాజిటివ్గానే తీసుకుంటాను. ఒక్కసారి సపోర్ట్ చేయండి అంతే. అంటే సడన్గా మారిపోయింది అని చెప్పేసి అనుకుంటారు. మేబీ మీరు కూడా మీలో అట్లీస్ట్ ఒకరిద్దరని అనుకొని ఉంటారు, వేరే ఛానల్ పెట్టుకోవచ్చు కదా ఇలాంటి వాటికి అని చెప్పేసి. కంప్లీట్లీ యూట్యూబ్ ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయిందండి. నేను అంటే గాడ్స్ గ్రేస్ అంటారో ఏమో కానీ 4 years back ఉన్నటువంటి రూల్స్ ఇప్పుడు అట్లా లేవు. చాలా కష్టమైపోయింది యూట్యూబ్లో మానిటైజేషన్ పెట్టాలన్నా కూడా. ఇప్పటికీ నా పాత వీడియోస్కి ఏమేమో ఇష్యూస్ వస్తున్నాయి, అది సాల్వ్ చేసుకోండి సాల్వ్ చేసుకోండి అని నేనైతే వీడియోస్ని డిలీటే చేసేస్తున్నాను. ఇంకా నా వల్ల కాదు, అవన్నీ ఎట్లా సార్ట్ అవుట్ చేసుకోవాలో కూడా తెలియక నేనైతే డిలీటే చేస్తున్నాను. అట్లాంటి సిచ్యువేషన్స్లో నేను వేరే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి మళ్ళీ అది ఛానల్ మానిటైజేషన్ అయ్యేంత వరకు చికాకు. మళ్ళీ ఎంతమంది, నాకు 3 సంవత్సరాలకి ఫస్ట్ పేమెంట్ వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి కూడా నాకు 2 years పట్టింది, దగ్గర దగ్గర 2 years 2.5 years పైన పట్టింది. సో మళ్ళీ నేను మళ్ళీ స్టార్టింగ్ నుంచి వచ్చి చేయలేను కదా, అందుకని చెప్పేసి నా ఛానల్లో ఆల్మోస్ట్ 90% ఆఫ్ the people నన్ను చాలా అభిమానిస్తారు, చాలా సపోర్ట్ చేస్తారు. ఆ 10% యాక్చువల్లీ నేను ఎప్పుడు 99 అంటాను, ఇప్పుడు 99 నుంచి 90 ఎందుకు వచ్చిందంటే నేనే అసలు నమ్మలేకపోతున్నాను, నా ఛానల్ మెంబర్స్ అయినా వీళ్ళంతా అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే నా ఛానల్లో ఎట్లా సపోర్ట్ చేస్తారంటే నాకు ఏదైనా ఎగ్జామ్ రాస్తే నాకంటే ఎక్కువ మీరే అనుకుంటారనమాట, అక్కకి ఎట్లా వచ్చింది రిజల్ట్ అని చెప్పేసి. సో అట్లాంటి మీరు సడన్గా నేను ఎగ్జామ్స్ ఏమీ లేవు, నాకు నోటిఫికేషన్స్ ఏమీ లేవు కదా, నాకు హెల్త్ సరిగ్గా ఉండట్లేదు, బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ ఇవన్నీ సివియర్గా ఉన్నాయి, నేను కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటాను. ఈ రెస్ట్ తీసుకునే ఈ టైంలో యూట్యూబ్ ఖాళీగా ఉంచడం ఇష్టం లేక నార్మల్గా నా వ్లాగ్స్ పోస్ట్ చేస్తాను అని అప్పుడు కూడా మిమ్మల్ని అడిగాను. పోస్ట్ చేస్తాను సపోర్ట్ చేస్తారంటే చేయండి అక్క, మీ లైఫ్ స్టైల్ అంటే మీ నార్మల్గా వీడియోస్ డైలీ అట్లా వ్లాగ్స్ అట్లా తీయండి అని చెప్పేసి అప్పుడు మీరు అన్నారు, మేబీ సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నేనైతే వీడియోస్ తీస్తూ వచ్చాను. కానీ అదేంటో మరి కొంచెం అంటే నా సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. నాకు అట్లీస్ట్ ఈ యూట్యూబ్ ద్వారానైనా మీతో కమ్యూనికేట్ అయ్యే ఛాన్స్ దొరికింది. అండ్ ఇదంతా మీ సపోర్టే, కంప్లీట్ మీ సపోర్టే. ఏమంటారు, కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను ఎంత అయితే బాగా ఆదరించారో, సో ఇది కూడా డౌన్ఫాల్ లానే అనిపిస్తుంది నాకు. సో ఇట్లాంటప్పుడు కూడా మీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి సిచ్యువేషన్స్లోనే కదా సపోర్ట్ చేస్తే ఎవరు మన వాళ్ళు అనేటువంటి తెలిసేది. అట్లనే సపోర్ట్ చేయని వాళ్ళు మన వాళ్ళు కాదు అని నేను అనను, మీరందరూ నా వాళ్ళే. ఎందుకంటే I know ఒకానొక టైంలో నాకు ఎగ్జామ్ పోయింది అని అన్నప్పుడు నాకు మీరు ఎంత సపోర్ట్ చేశారు అండ్ ఎగ్జామ్ బాగా రాశాను అని చెప్పేసి అన్నప్పుడు నా గురించి చాలామంది ప్రేయర్స్ చేస్తారు ఎగ్జామ్స్కి.
మంచిగా రాయాలని చెప్పేసి. I know అండి, మీ అందరికీ నా మీద ఎంత అభిమానం ఉందో నాకు తెలుసు కాబట్టి నార్మల్గా బయట ఏ ఒక్క ఆస్పిరెంట్ కూడా తన నోట్స్ని, తన వాల్యుబుల్ నోట్స్ని కోచింగ్ ఫీ అంటే అంత డబ్బులు కట్టి పెట్టుకున్న దాన్ని నోట్స్ని ఎవరు ఇట్లా క్లియర్గా, మీరు నా క్లాసెస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుందండి. అసలు నా ఎవరైతే నా అంటే ఛానల్ని వేరేలాగా అనుకొని వెళ్ళిపోతున్నారో, ఛానల్ వదిలి వెళ్ళిపోతున్నారో, సో వాళ్ళందరికీ అదే చెప్పాలనుకున్నాను. ఒక హౌస్ వైఫ్గా నాకు తెలుసు ఎంత కష్టం ఉంటుందో పిల్లల్ని వేసుకొని చదవడం అని అంటే. It's too much difficult, I know, ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి. సో అట్లా మన ఛానల్లో 80% ఆఫ్ the people house వైఫ్సే చూసేది, నార్మల్గా లేడీసే ఎక్కువ మంది చూస్తారు. సో అట్లాంటి వాళ్ళకి నా సైడ్ నుంచి ఏదైనా చెయ్యాలి అని చెప్పేసి, అది కూడా జాయిన్ బటన్ ద్వారా. ఎందుకనంటే నార్మల్గా స్టడీ వీడియోస్ పెడితే ఎవరు చూడరండి, అండ్ ఫ్రీగా వచ్చింది అని అంటే ఎవరు చదవని కూడా చదవరు. అట్లాంటిది కొంచెం అంటే మనకు వాల్యూ అనేటువంటిది రావాలన్నమాట. మనం పెట్టే కంటెంట్కి వాల్యూ అనేటువంటి జనాలు ఇవ్వాలి అని అంటే we have to, అది కూడా చాలా లీస్ట్గా 29 రూపీస్కి పెట్టి నేను మీకు క్లాసెస్ అయితే అందజేస్తున్నాను. అండ్ ఈ మధ్యకాలంలో కొంచెం ఫ్రీక్వెన్సీ అనేటువంటిది, అంటే ఫ్రీక్వెన్సీ తగ్గిందని నేను చెప్పను. ఒక డేకి ఇంతకుముందు 2 to 3 videos అయితే పోస్ట్ చేసేదాన్ని, అట్లీస్ట్ 2 వీడియోస్ అయినా పోస్ట్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటిదంటే ఇప్పుడు క్లాసెస్ ఇప్పుడు ఏం లేవు కదండి ఎగ్జామ్స్. ఈవెన్ ఇప్పుడు నేను కూర్చున్నా కదా, ఈ 10 minutes video తీయాలన్నా కూడా I can't SIT properly అనమాట. ఇంకా నిన్న త్రూ అవుట్ జర్నీ అంత అంత అంటే అంత బ్యాక్ పెయిన్తో ఉన్నాను, అందుకే వీడియోస్ అయితే తీయలేకపోయాను నిన్న మొన్న. ఈరోజు కూడా జస్ట్ చెప్దామని, అంటే మీ అడిగిన అన్ని ఏమంటారు, మీ అడిగిన డౌట్స్ అన్నీ ఒక పేజ్లో అయితే రాసుకున్నాను, అవన్నీ నేను ఈ వీడియోలో అయితే చెప్పాను. అంతేనండి. నేను సాటర్డే రోజు కానీ ఫ్రైడే రోజు కానీ ఎప్పుడు ఊరు వెళ్తానో తెలియదు. సో ఊరు వెళ్ళినప్పుడు చెప్పండి అక్క మేము కలుస్తాము అని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు, ఊరు వెళ్ళట్లేరా అని మెయిల్ చేసి మరి అడుగుతున్నారు. మైబాద్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు తప్పకుండా కలుద్దామండి, ఖచ్చితంగా కలుద్దాము. అసలు నన్ను ఒక సాదా సీదా అయిన ఒక నన్ను మీరు ఎంత అభిమానించి కలుస్తాం అక్క అని అంటే అది నాకు చాలా అంటే చాలా హ్యాపీయెస్ట్ థింగ్ అనమాట. అండ్ నేను ఎప్పుడు పాజిటివ్గానే ఉంటానండి. ఒకటి ఏంటంటే మనం ఒకరికి సహాయం చేయకపోయినా పర్లేదు, వాళ్ళకి మనము ఏమంటారు సంతోషం ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఒకరిని బాధ పెట్టకూడదు అనేటువంటిదే నా ఫిలాసఫీ అనమాట. సో అంతేనండి, మనము ఎప్పుడు పాజిటివ్గా ఉంటే మన చుట్టూ పాజిటివ్గా ఉంటుంది. మనం ఎప్పుడు ఒకరికి మంచి చేస్తే ఆ మంచి ఖచ్చితంగా మనకు వస్తుంది. అంతేగాని అంతే, ఇంకా కర్మ ఫాలోస్ అంటారు కదా ఏదైనా, అది కర్మ అంటే చెడుగానే చూస్తారు అందరూ. కాదు, నువ్వు మంచి చేస్తే నీకు మంచి వస్తుంది, నువ్వు చెడు చేస్తే చెడే వస్తుంది. సో నేను ఎప్పుడు ఒకరిని ఎప్పుడు చెడుగా కోరుకోలేదు, అందరూ నా వాళ్ళే, అందరూ బాగుండాలని కోరుకుంటాను. అందుకే వీడియో స్టార్టింగ్లోనే నేను ఎలా ఉన్నారండి, ఎలా ఉన్నారండి, బాగున్నారా బాగున్నారా అని చెప్పేసి ప్రతి వీడియో స్టార్టింగ్ నాది అదే ఉంటుంది. ఎందుకంటే I know situations అనేటువంటిది ఎప్పుడూ ఒకేలా ఉండవు అందరికీ. అందుకనే ఫస్ట్ నా ఛానల్లో ఇంకా నేనైతే ఎప్పుడో కొంతమంది నాకు రెగ్యులర్గా కమెంట్ చేసేవాళ్ళు ఎప్పుడైనా ఆపేశారనుకోండి కమెంట్ చేయడం, వాళ్ళ పాత కమెంట్స్కి వెళ్ళి నేను చూసి వాళ్ళకి రిప్లై ఇస్తాను బాగున్నారా అని చెప్పేసి. శ్రీలక్ష్మి సిస్టర్, అసలు ఆ సిస్టర్ అయితే ఈ మధ్య నాకు మెసేజ్ కానీ కమెంట్ కానీ ఏమీ చేయట్లేరు. ఆ సిస్టర్ ఏమైపోయారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇంకా అఖిల సిస్టర్, ఇంకా కొంతమంది ఉన్నారనమాట సిస్టర్స్. నేను ఊరికే అడుగుతూ ఉంటాను. ఇంకొక బ్రదర్ ఉంటారు ఇక్కడ ప్రగతి నగర్లో ఉంటారు. ఒకసారి సోఫా తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ బ్రదర్ అన్నారు, అతను కానిస్టేబుల్ జాబ్ చేస్తున్నారంట. ఇట్లా అంటే కొంతమందిని నేను ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాను. మీరు నన్ను ఎంతగానో గుర్తు చేసుకుంటారేమో తెలియదు, కానీ ఈచ్ అండ్ ఎవ్రీ సబ్స్క్రైబర్ ఎవరైతే నాకు రెగ్యులర్గా కమెంట్ చేస్తారో వాళ్ళందరి గురించి నేను అనుకుంటాను, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అని చెప్పేసి అనుకుంటాను.
సో అంతేనండి, వీడియో లెంత్ ఎక్కువైపోయింది. సో కుదిరితే ఈరోజు ఈవినింగ్ లేదంటే రేపు నేను ఆ కాళేశ్వరంకి వెళ్ళిన వ్లాగ్ అయితే నేను పోస్ట్ చేస్తానండి. ఇన్ కేస్ ఆ చుట్టుపక్కల ఎవరన్నా ఉన్న వాళ్ళు వెళ్ళిరండి, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం మన తెలంగాణలో సరస్వతి పుష్కరాలు ఫస్ట్ టైం వాళ్ళు స్టార్ట్ చేశారు. కాకపోతే కొన్ని థింగ్స్ చెప్తాను, అవి ఈరోజు వీలైతే ఈరోజు ఈవినింగ్ కానీ వీడియోలో అప్డేట్ చేస్తానండి. పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అట్లనే కాటన్ డ్రెస్సెస్ వేసుకెళ్ళండి, కొత్త డ్రెస్సులు అస్సలు వేసుకెళ్ళకండి. సిచ్యువేషన్స్ అనేటువంటిది ఒకవేళ పాజిటివ్ ఉంటే ఓకే, వరస్ట్ అంటే మాత్రం we can't tolerate. And dehydration problem రాకుండా చూసుకోండి. బట్టల లగేజ్ అంటే ఆ లగేజ్ కంటే ఎక్కువ వాటర్ బాటిల్ ఎక్కువ తీసుకెళ్ళండి. ఎట్లనన్నా సరే ఒక ఖచ్చితంగా వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్ళండి, 2 లీటర్స్తో 5 లీటర్స్తో. డిహైడ్రేషన్ ప్రాబ్లం రాకుండా చూసుకోండి. అంటే నెత్తి మీద స్కార్ఫ్స్ కట్టుకెళ్ళండి, కాటన్ స్కార్ఫ్స్ కానీ టవల్స్ అయినా వేసుకెళ్ళండి. సో these అంటే సమ్ ప్రాబ్లమ్స్ అయితే మేము ఫేస్ చేసాము. సో అందుకని చెప్పేసి ముందే చెప్తున్నాను, వీడియో పెట్టేంత వరకు వెయిట్ చేయించడం ఎందుకు అని చెప్పేసి ముందే చెప్తున్నాను. ముఖ్యంగా లేడీస్ హెవీ హెవీ డ్రెస్సెస్ అస్సలు వేసుకోవద్దు. ఇన్ కేస్ మీరు కనుక పుష్కరాలకు వెళ్తున్న వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా పోయినా కూడా కొత్త డ్రెస్సులు వేసుకుంటే ఒకలా, పాత డ్రెస్సులు వేసుకుంటే ఒకలా, అట్లా ఎవరేం ట్రీట్ చేయరు కదా మనల్ని. వీలైనంత వరకు పాత కాటన్ డ్రెస్సెస్ వేసుకెళ్ళండి, నెత్తి మీద టవల్ కప్పుకోండి. పిల్లల్ని తీసుకెళ్ళిన పట్టు లంగా జాకెట్లు అట్లాంటివి మాత్రం అస్సలు వేయకండి, అస్సలు అంటే అస్సలు వేయకండి. సో అంతేనండి, వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ చేయండి ప్లీజ్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. So thank you so much for watching this video. ఓకేనా, బై.